డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ పేరు వినిపించగానే, ఈ మనిషి కనిపించగానే ఎవరికైనా గుర్తొచ్చేది వ్యక్తిత్వం, నడవడిక, ప్రజాసేవ పట్ల నిబద్ధత, రాజనీతిజ్ఞుడు, ప్రపంచ ఆర్థిక మేధావి, ప్రపంచం మొత్తం ఆర్థిక సంక్షోభంలో నిండుకుపోయిన రెండు వేల ఎనిమిదిలో కూడా దేశాన్ని స్థిరంగా ఉంచగలిగినటువంటి ఆలోచనలు, ఆయన ఆలోచనలైతే దేశాన్ని స్థిరంగా ఉంచగలిగాయని కనీస అవగాహన ఉన్న ఎవరికైనా కూడా తెలుస్తుంది. ఆయన నడవడిక, ఆయన మేధావితనం, ప్రజాసేవ పట్ల ఆయన నిబద్ధత ఎప్పటికైనా ఈ దేశానికి వారసత్వంగా ఉపయోగపడుతుంది అని చెప్పి నిస్సందేహంగా చెప్పచ్చు. మన్మోహన్ సింగ్ అనగానే యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. అఫ్ కోర్స్ అది ముమ్మాటికి నిజమే. అందుకే కాబోలు మన్మోహన్ సింగ్ గారి దగ్గర నాలుగు సంవత్సరాల పాటు మీడియా సలహాదారుగా పనిచేసినటువంటి ప్రముఖ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు సంజయ్ బారు రాసిన పుస్తకానికి పెట్టిన పేరు కూడా the accidental prime minister అనే. The accidental prime minister అనే కాదు, the accidental finance minister కూడా. అవును, పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారి ఇంటికి వచ్చి క్యాబినెట్లోకి మీరు రాబోతున్నారు, ఆర్థిక శాఖ పగ్గాలు మీకే అప్పచెప్పబోతున్నారు, ఆ బాధ్యతలు తీసుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్పిపోతే జోకులు బాగానే వేస్తూ ఉన్నారని చెప్పి ఉండిపోయారట. ఆ తర్వాత రెండు రోజులకు రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం, కానీ మన్మోహన్ సింగ్ గారు లేరట. అది చూసినటువంటి ప్రధానిగా ఉన్న ముఖ్య కార్యదర్శి, ప్రధానికి ముఖ్య కార్యదర్శి ఆ మన్మోహన్ సింగ్ గారి ఇంటికి ఫోన్ చేసి, ఏంటి మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం ఉంటే మీరు ఇంకా రాలేదు అని చెప్పి అడిగితే, అరే ఇది నిజమే ఉన్నట్లుంది అని చెప్పి కనీసం రెడీ అవ్వకుండా ఎలా ఉన్న మనిషి అలానే రాష్ట్రపతి భవన్కి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ బుక్లు అన్నీ మెన్షన్ చేసి ఉన్నాయి. సో ఆ యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ కదా, యాక్సిడెంటల్ ఫినాన్స్ మినిస్టర్ కూడా ఈ విషయాన్ని రెండు వేల ఐదులోనూ ఆరులోనూ ఒక బ్రిటిష్ జర్నలిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మన్మోహన్ సింగ్ గారి స్వయాన చెప్పి ఉంటారు కూడా, ఆ విషయం చెప్పి ఉన్నారు. సో ఈ ప్రపంచంలోని ప్రెస్టీజియస్ అన్ని యూనివర్సిటీల నుంచి దాదాపు గౌరవ డాక్టరేట్లు అందుకున్న మహా మేధావి, ఎన్నో ప్రెస్టీజియస్ యూనివర్సిటీల్లో పాఠాలు బోధించినటువంటి ఒక గొప్ప మార్గదర్శకుడు ఆయన మన్మోహన్ సింగ్ గారు. తర్వాత బ్యూరోక్రాట్గా పనిచేశారు, ఆర్బీఐకి గవర్నర్గా పనిచేశారు, ప్రణాళికా సంఘానికి డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు. ఆయన ఆర్థిక మంత్రిగా బాధ్యతలు తీసుకునేసరికి ఒక ముళ్ళ కిరీటమైన ఎత్తి మీద ఉంది. కానీ ఆయన ముందు చూపు ఫలితం, ఆయన మేధావితనానికి ఫలితం ఈరోజు దేశం చూస్తూ ఉంది కూడా.
ఈరోజు దేశం చూస్తూ ఉంది ఇక్కడ, రెండు వేల ఎనిమిదిలో అంతటి ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకొని నిలబడగలిగింది అంటే మన్మోహన్ సింగ్ గారి ఆ మేధావితనంలో నుంచి పుట్టుకొచ్చిన ఆలోచనలు, సంస్కరణలే దేశాన్ని అంత పటిష్టంగా ఉంచగలిగాయి కూడా. పది సంవత్సరాలు ప్రధానిగా ప్రజాసేవ పట్ల నిబద్ధతే కాదు, ప్రజాస్వామ్యం మీద ఆయనకున్న ప్రేమను, ప్రజల మీద ఆయనకున్నటువంటి బాధ్యతను కూడా గుర్తు చేస్తాయి. ఒక విద్యా హక్కు చట్టం దగ్గర నుంచి, సమాచార హక్కు చట్టం దగ్గర నుంచి, జాతీయ ఉపాధి భద్రత దగ్గర దగ్గర నుండి మొదలు పెడితే తీసుకొచ్చి అమలు చేసిన సంస్కరణలు ఎన్నో ప్రజాస్వామ్య పటిష్టత కోసం, ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం, భావి భారతదేశ పటిష్ట నిర్మాణం కోసం ఆయన వేసిన అడుగులు, తీసుకున్న సంస్కరణలు, అమలు చేసిన విధానాలను వెయ్యి నోళ్లతో కొని కొనియాడినా కూడా తక్కువే. ఆఫ్కోర్స్ రాజకీయ విమర్శకులు ఆయన కీలుబొమ్మ అన్న, రాజకీయ విమర్శకులు ఆయన చాలా దారుణమైన పదాలతో కొన్నిసార్లు, ఈవెన్ ఇప్పుడు ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ గారు కూడా ఆయన మీద అటాక్ చేసినా కూడా ఏ రోజు కూడా వాటికి ఆయన ప్రతి విమర్శలు చేయడము లేకుంటే మరొకటి మరొకటి చేయలేదు. ఆయన పనితనం ఏంటో ఆయన ఆయన చేతల ద్వారా చూపించారు. ఇప్పుడు దేశంలో పన్నుల విధానాన్ని చూసినా, ఇప్పుడు దేశంలో ఆర్థిక మంత్రుల ఆలోచనలు చూసినా మనకి ఈజీగానే అర్థమవుతుంది ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆయన గొప్పతనం ఏంటో, ఆయన ఆర్థిక సంస్కరణల ఫలితాలు ఏంటో, ప్రజల కోసం ఏ విధంగా ఆయన పనిచేశారు అని. ఏది ఏమైనా మన్మోహన్ సింగ్ గారి మరణం ఈ దేశానికి మాత్రమే లాస్ కాదు, ప్రపంచం కూడా ఒక గొప్ప ఆర్థికవేత్తను, ఒక గొప్ప రాజనీతిజ్ఞుని కోల్పోయింది. ఏనాటికైనా ఏ రూపంలోనైనా మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక విధానాలు, మన్మోహన్ సింగ్ గారి నడవడిక, మన్మోహన్ సింగ్ గారి వినయం, విధేయత, గౌరవప్రదమైనటువంటి జీవన విధానం, సింప్లిసిటీ ఈ దేశానికి రక్షగాలాగా, ఈ దేశానికి వారసత్వంలాగా ఎప్పటికైనా ఉపయోగపడతాయి, ఎవరికైనా అవసరమై తీరతాయి కూడా.